V neck front pleated kurti అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి. దానికోసం అయితే నేను 2.5 వరకు క్లాత్ తీసుకున్నాను. 2.25 మీటర్లతో కూడా చేసుకోవచ్చు ఈ యొక్క కుర్తి అనేది. తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసుకున్నాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత లెంత్ వైజ్లో మనం తీసుకున్న క్లాత్ ఎంత ఉందో అంత ఇలా లెంత్ వైజ్లో ఫోల్డింగ్ చేసుకుని సెంటర్కి ఫోల్డింగ్ చేశాను. తర్వాత మనకు కావాల్సిన ఫుల్ లెంత్ కంటే ఒక 2 ఇంచెస్ ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకొని ఇలా కింది సైడ్ నుంచి నేను ఈ కింద ఓపెన్స్ ఉన్నాయి కాబట్టి కింది సైడ్ నుంచి చూసుకొని ఇంతవరకు నేనైతే మార్కింగ్ వేసుకున్నాను. నాకు కావాల్సిన లెంత్ అనేది ఇలా తీసుకొని కట్ చేశాను. పైన ఫోల్డింగ్లో ఉంటుంది కదా, అది నేను స్లీవ్ కోసం అయితే ఉపయోగిస్తాను, సైడ్కి ఉంచుకున్నాను. తర్వాత వాటిని కట్ చేసిన తర్వాత 2 పీసెస్ వేరువేరుగా అయ్యాయి కదా, ఆ తర్వాత ఇలా ఫ్రంట్కి బ్యాక్కి వేరువేరుగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ కోసం అయితే ఒక 4 ఇంచెస్ ముందు ప్లేట్స్ వేస్తున్నాం కదా, అది మీరు కావాలంటే కొంచెం ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. 4 ఇంచెస్కు తీసుకొని ఇలా లైన్ వైజ్గా ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇంకొక క్లాత్ ఉంది కదా, ఆ పీస్ని ఈ విధంగా తీసుకున్నాను. అయితే డబల్లో వేసుకున్నామంటే కొంచెం క్లాత్ వేస్ట్ పోతుంది, అందుకే మనకు ఫ్రంట్కు ఎంత కావాలో అంతవరకే నేను ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ సైడ్కి ఇలా మిగిలిపోయింది, మనం కాలర్ కోసం అయితే ఉపయోగించుకోవచ్చు. రెండు ఈ విధంగా సమానంగా చేశాను. అయితే ఫ్రంట్ పైకి తీసుకొచ్చాను, బ్యాక్ కింది సైడ్ ఉంచాను. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే అంత తీసుకోవాలి, ఎందుకంటే ఇది కాలర్ కాబట్టి 7.5 ఫుల్ షోల్డర్ తీసుకున్నాను, అంటే 15 ఇంచులు. తర్వాత అక్కడి నుంచి 1 ఇంచు నేను డౌన్ ఇస్తున్నాను కాలర్ కాబట్టి. టేప్ను అదేవిధంగా ఉంచుతూ చంక దింపు అనేది నేను 7.5కే వేసుకుంటున్నాను. అంటే పైన ఒక 1 ఇంచు దింపు ఇచ్చాం కదా, దాంతో కలిపి. తర్వాత నడుముల దగ్గర నేను 14 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ హిప్పుతో పని లేదు, అయినా కూడా హిప్పు మార్కింగ్ అనేది నేను 21 వరకు వేసుకుంటున్నాను. ఎందుకంటే మనము క్రాస్గా వెళ్ళేటప్పుడు టైట్ పడకుండా చూసుకోవాలి. చెస్ట్కి 4వ భాగం ఒక హాఫ్ ఇంచు లూజింగ్ ఇచ్చాను, తర్వాత 2 ఇంచులు ఎక్స్ట్రా. అదేవిధంగా నడుముకు కూడా 4వ భాగం 2 ఇంచులు ఎక్స్ట్రా. ఇక్కడ మాత్రము హిప్పు తీసుకోవట్లేదు, నడుముల దగ్గర వరకు ఇలా మార్కింగ్ వేసుకొని మనం కటింగ్ కోసం మార్కింగ్ వేసాం కదా, అది చూడండి ఏదైతే హిప్ లైన్ ఉంటుందో అక్కడి నుంచి ఈ విధంగా హిప్ లైన్ టచ్ అయ్యేటట్టుగా ఇలా ఏ లైన్ షేప్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల సైడు స్టిచ్చింగ్ కోసం మార్కింగ్ వేసాం కదా, హిప్ దగ్గరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్కి వస్తే సరిపోతుంది. ఈ విధంగా చూయించే విధంగా ఇలా వేసుకోవాలి. అయితే నడుము దగ్గర అదేవిధంగా చంకల దగ్గర 2 ఇంచుల బదులు 1.5 కనుక ఇచ్చుకున్నారంటే మనకు అది లాగకుండా ఉంటుంది డ్రెస్ అనేది.
తర్వాత రౌండ్ షేప్ వేసుకున్నాను బ్యాక్ చంక కోసం. ఫ్రంట్ కోసం అయితే 1 ఇంచ్ లోపలికి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా రౌండ్ వేసుకున్నాను. 1.25కి కార్నర్లో నుంచి మార్కింగ్ అనేది వేసుకొని ఇలా మార్కింగ్ వేసుకున్నాను. నెక్ విడుతూ 2.5కు మార్కింగ్ వేసుకొని 2.5 నుంచి ఇక్కడ 1 ఇంచుకు దింపు పెట్టుకున్నాం కదా, అక్కడికి స్లాంట్గా లైన్ వేసుకొని ఇక్కడ నుంచి బ్యాక్ ప్రకారంగా కటింగ్ అనేది చేయాలి. నేను బ్యాక్ ప్రకారంగా కటింగ్ చేశాను. అయితే చేసేదానికంటే ముందు కింది సైడ్ కూడా 2.5కి పైనకి ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ చిన్నగా రౌండ్ షేప్ వేయండి. లేకపోతే మనకు డ్రెస్ అనేది కిందికి తోకల్లాగా వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే కింది సైడ్ ఇలా రౌండ్ షేప్ అనేది వేసుకోవాలి. సేమ్ అదే మార్కింగు కింది పీసుకు కూడా ఒక 2 పీసెస్ పైకి లేపి కింద బ్యాక్ కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ నెక్ విడుతూ నేను 3 ఇంచెస్కి ఇలా మార్కింగ్ వేసుకొని చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఈ విధంగా కటింగ్ అనేది చేస్తున్నాను. తర్వాత ఫ్రంట్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. మనం ఫోల్డింగ్ చేసాం కదా, అక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి 3 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత చూడండి, అవి 4 ఇంచెస్, ఈ నెక్ విడ్త్ 3 ఇంచెస్, మొత్తం కలిపి 7 ఇంచెస్ అయింది. షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా 12 ఇంచెస్ వరకు మీకు ప్లేట్స్ ఎక్కడి నుంచి కావాలో అలా చెక్ చేసుకోండి. 12 ఇంచెస్ కావాలన్నారు ఈ డ్రెస్ వాళ్ళు. ఇక్కడ 1.5కి 4 ఇంచెస్ ఉంటుంది కదా, ఆ లైన్ కాకుండా 1.5కి లోపలికి మార్కింగ్ వేసుకొని ఇలా చూయించే విధంగా గ్లాస్ మోడల్లో నేను మార్కింగ్ అనేది వేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా బయటకి మార్కింగ్ అనేది వేసుకోవాలి ఇలా. తర్వాత దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. షోల్డర్ డౌన్ వేసుకుంటప్పుడు మాత్రమే నేను 2.5 వేసాను మార్కింగ్ నెక్ విడత్ అనేది, కానీ మనకు నెక్ విడత్ మాత్రం 3 ఇంచెస్ కావాలి. ఈ విధంగా పీస్ని కట్ చేసుకున్నాను. ఈ సెంటర్లో ఉండే పీస్ని ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నప్పుడు ఇక్కడ ఎంత గ్యాప్ వస్తుందో చూసుకొని మనం వీ నెక్కి సెంటర్లో ఒక పీస్ వేస్తాం కదా ఎక్స్ట్రాగా, ఆ పీస్ అనేది ఈ దీనికి అనేది ఉపయోగపడుతుంది. ఫ్రంట్ను ఓపెన్ చేసుకొని ఈ సెంటర్లో మనం 1.5 వేసుకున్నాం కదా, ఇలా చిన్న చిన్న కుచ్చులు కనుక వేసుకుంటే ఇక్కడ మనకు 3 ఇంచెస్ అనేది రావాలి. ఎందుకంటే మనము డబల్లో 1.5 అంటే ఓపెన్ చేసేసరికి 3 ఇంచెస్. ఈ కుచ్చులు మొత్తం ఎటు తిరిగి 3 ఇంచెస్కి అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ చిన్న ప్లేట్స్ అనేవి స్టిచెస్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ను బ్యాక్ని షోల్డర్ అటాచ్మెంట్ అనేది చేసేసుకోవాలి. షోల్డర్ అటాచ్మెంట్ చేసి నేను మీకు చూపిస్తాను. తర్వాత ముందుగా స్లీవ్స్ కటింగ్ చేద్దాము. పై సైడ్ క్లాత్ మిగిలింది సైడ్కి ఉంచుకున్నాను కదా, 4 మడతలు వేసుకున్నాను. కింది సైడ్ నుంచి 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ నేను ఫోల్డింగ్ అనేది చేస్తాను. స్లీవ్ లెంత్ ఎంత కావాలో దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకోండి. 15 కావాలి, 15.5, 15.5 తీసుకుంటున్నాను. తర్వాత చంక దింపు వచ్చేసి ఇక్కడ 3 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు.
చంకదింపు వేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పీస్ ఉంటుంది కదా, దాని యొక్క ఆర్మ్ హోల్ని, ఆర్మ్ మన చంక రౌండ్ కట్ చేసాం కదా, ఆ పీస్ని తీసుకొని ఈ విధంగా నేను చెక్ చేస్తున్నాను. చూడండి, ముందుగా హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకోండి క్లాత్ని, షోల్డర్ అటాచ్మెంట్ పోతుంది. ఈ 3 ఇంచెస్ లైన్కి ఈ విధంగా కలిసేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు మనకు ఎక్కడ మార్కింగ్ వేసుకోవాలో ఈజీగా తెలిసిపోతుంది. స్లీవ్ షేప్ అనేది వేసుకొని దాని ప్రకారంగా కటింగ్ అనేది చేయాలి. దీని ప్రకారంగా అయితే నాకు సైడ్కు అతుకులు కూడా ఏం రాలేదండి. తర్వాత 6 ఇంచెస్ కింది సైడు, 1.5 ఇంచ్ ఎక్స్ట్రా. స్లీవ్కి కింది సైడ్ 1.5 ఎక్స్ట్రా ఇచ్చానండి. పై సైడ్ మనం 2 ఇంచెస్ ఇచ్చుకున్న కింద మాత్రం 1.5 ఇస్తే సరిపోతుంది. మెజర్మెంట్ కూడా చూడండి, ఇలా క్రాస్గా చూస్తే 9 ఇంచులు వచ్చింది. స్లీవ్ అనేది కట్ చేసుకున్నాను. తర్వాత 2 పీసెస్ని ఓపెన్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది ఇచ్చుకోవాలి ఫ్రంట్ కోసం. ఇలా లోతు ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ చిన్న మార్క్ అనేది వేసుకోండి, మనము స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇలా స్లీవ్ కట్ చేసుకొని కింది సైడు ఫోల్డింగ్ చేసుకొని కుట్టి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మీకు చెప్పిన విధంగా ఇక్కడ ప్లేట్స్ వేసుకున్నాను, షోల్డర్ అటాచ్మెంట్ కూడా చేసేసాను. మొత్తాన్ని ఇలా మధ్యకు ఒకసారి ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ మనకు కావాల్సిన కాలర్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకొని చూడండి, ఇంతవరకు చూసుకుంటే 16 ఇంచెస్ వచ్చింది. 16 ఇంచెస్ అంటే మనము చుట్టూ రౌండ్ చూసుకుంటే 32. అయితే దీనికంటే ఒక 1-2 ఇంచెస్ మనము ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. అంటే 34 వరకు కాలర్ అనేది తీసుకోవాలి. బక్రంది రోల్ వస్తుంది కదా, ఆ రోల్ పోంచా రోల్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి స్ట్రైట్ పీసెస్ తీసుకున్నాను. బ్యాక్ నేను కట్ చేసేటప్పుడు సైడ్ క్లాత్ ఎక్కువగా తీసుకున్నాను కదా, ఆ క్లాత్ అనేది దీనికి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే జాయింట్స్ అయినా వేసుకోండి. ఎంతైతే బక్రం ఉంటుందో దానికి డబల్లో క్లాత్ తీసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా మనము స్టిచ్ వేసుకునేటప్పుడు ఈజీగా ఉండేటట్టుగా చూసుకోవాలి. కాలర్ కూడా నేను 1.5 తీసుకున్నాను. సెంటర్లో మనం 3 ఇంచెస్ ఓపెన్ పెట్టుకున్నాం కాబట్టి ఈ 1.5 తీసుకుంటే మనకు కరెక్ట్గా సెంటర్లో 3 ఇంచెస్ సరిపోతుంది. నాది పేస్టింగ్ బుక్రం కాబట్టి నేను ఐరన్ అనేది చేసుకున్నాను. ఈ విధంగా ఫోల్డింగ్తో సహా ఐరన్ చేశాను. ఎక్స్ట్రాగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉంచాం కదా దాన్ని కూడా. అయితే బక్రం సైడ్కి లేస్ అనేది కుడుతున్నాను. కాటన్ది లేస్ వస్తుంది కదా, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో కూడా నడుస్తుంది ఈ లేసెస్ అనేవి. ఆ లేస్ తీసుకొని మొత్తం స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నాను. ఈ ప్లేట్స్ వేసుకున్న తర్వాత అటు సైడ్ కార్నర్లకి ఇటు సైడ్ కార్నర్లకి కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచ్ అయినా సరే మీరు స్టిచ్ మార్జిన్ కోసం ఎంత క్లాత్ వదులుకుంటారో అంత అక్కడ అనేది కట్ మార్క్ ఇచ్చుకోవాలి. తర్వాత మనం నీట్గా దీన్ని ఐరన్ చేసుకున్నాం కాబట్టి చూసారు కదా, ఈ విధంగా ఈ పీస్ని ఈ విధంగా ఇక్కడ ఉంచుతూ ఒక 1 ఇంచ్ ముందుకు జరిపి ఈ విధంగా ఉంచుకుంటూ ఇక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మనం కట్ చేసాం కాబట్టి దీని లోపలికి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఏది కూడా లాగకూడదు. క్లాత్ కూడా ఎక్కువగా లోపలికి పోతుందేమో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత లాస్ట్కి వచ్చాక ఈ విధంగా రెండు కాలర్స్ని లోపల సైడ్ కనుక్కొని ఇక్కడ కుట్టుకునే యొక్క ప్లేట్స్ ఉంటాయి కదా, దానిని హాఫ్ ఇంచ్ లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ముడత అనేది రాకుండా నీట్గా వచ్చేటట్టుగా చూసుకొని ఏదైనా పిన్ సహాయంతో కరెక్ట్గా ఇలా అనుకుని ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా 3 ఇంచెస్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్కి నేను బక్రంని తీసుకున్నాను, ఫ్యూజింగ్ పేపర్ తీసుకున్నాను. ఈ విధంగా సెంటర్లో మనము నెక్ ఎంతైతే మనకు ఓపెన్ ఉంటుందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ లూజింగ్ అనేది తీసుకోవాలి. కరెక్ట్గా కనుక తీసుకున్నారంటే నెక్ అనేది ఇన్సైట్ కాదు మనకు. సో అందుకే ఇక్కడ వాళ్ళు 6.5 వేసుకుంటారు. అయితే నేను 7 ఇంచెస్ వరకు మార్కింగ్ వేసుకున్నాను. ఇంకా కొంచెం కిందకు తీసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా కరెక్ట్ ఈ విధంగా ఉంచుకొని ఇక్కడ ఈ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా V neck collar front side plate అయితే మనకు స్టిచ్చింగ్ అయిపోయాయి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసుకుంటే కాలర్ నీట్గా అనేది మనకు కూర్చుంటుంది. తర్వాత ఇప్పుడు స్లీవ్ అటాచ్మెంట్ చేసుకోవాలి. స్లీవ్ అటాచ్ చేసిన తర్వాత మనం మార్కింగ్ వేసుకున్నాం కదా కటింగ్ చేసుకునేటప్పుడు, ఆ మార్కింగ్ ప్రకారం అక్కడి నుంచి హిప్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు తగ్గిస్తూ కింది వరకు హాఫ్ ఇంచు వస్తే సరిపోతుంది. లాస్ట్ వరకు ఇలా హాఫ్ ఇంచుతోనే వెళ్ళాలి. ఆ తర్వాత లాస్ట్లో రౌండ్గా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. వేరే క్లాత్ కనుక అయితే పీకో చేసుకోవచ్చు. ఇది కాటన్ క్లాత్ కాబట్టి కింది సైడ్ నేను ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసాను. అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ షేర్ చేయండి. ఇంకా నా వీడియో చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you friends.